నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఫిలిం నగర్ ఇన్స్పెక్టర్ రామకృష్ణ సంక్రాంతి సందర్భంగా పిల్లలకి పెద్దలకి గాలిపటాలు ఎగరవేసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెబుతూ అవగాహన.
సంక్రాంతి పండుగ సందర్భంగా అందరికీ కూడా ఫిల్మ్నగర్ పోలీస్ స్టేషన్ తరపున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. ముఖ్యంగా ఈ విషయంలో సంక్రాంతి పండుగ గురించి కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నా. ముఖ్యంగా ఏమంటే ఈ టైంలో అందరూ కూడా తాళాలు వేసుకునే ఇంటికి సో తమ తమ స్వగ్రామాలకి స్వగ్రామాలకి పోతారు కాబట్టి మీ విలువైన వస్తువులు ఏమన్నా ఉంటే మీరే తీసుకెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నా. అలాగే పక్కింటి వాళ్ళకి మనం లాక్ చేసి వెళ్ళేటప్పుడు మేము ఉండలేదని చెప్పేసి అని పక్కింటి వాళ్ళకు కూడా చెప్పి అబ్జర్వేషన్ చేయమని చెప్పాలి. అలాగే మ్యాక్సిమం ఇంట్లో లైట్లు వేసి ఎదర లాక్ చేసిన తర్వాత డోర్కి ఒక కర్టెన్ కూడా ఏర్పాటు చేయాలి. సో డోర్కి కర్టెన్ చేస్తే ఒకవేళ ఎవరైనా దొంగతనం చేయాలని అటు వచ్చినప్పటికి కూడా డోరుకి లాక్ చేసి పైన ఎదర కర్టెన్ ఉంటే ఎదర లైట్ వెలుగుతుంటుంది కాబట్టి లోన ఓ ఎవరో ఉన్నారని అనుకుంటారు. సో దొంగతనానికి జరగటానికి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. దయచేసి ఈ ప్రికాషన్స్ అన్నీ తీసుకోవాలి. అలాగే నియర్ బై పోలీస్ స్టేషన్లో ఇలా మేము ఆ ఏరియాలో నుంచి మా స్వగ్రామాలకు వెళ్తున్నామని చెప్పి ఇంటిమేషన్ ఇస్తే మేము కూడా ఆ ఏరియాలో కొద్దిగా పోలీసింగు ఎక్కువగా చేయగలుగుతాము. అలాగే ఈ ఇంకా దీనికి సంబంధించి మన పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ చైనా మాంజాలు ఎగరేస్తూ ఉంటారు, kites. సో ఈ kites చైనా మాంజా అనేది చైనీస్ బ్యాన్ అయిపోయినాయి అవి. దా ఎందుకంటే వాళ్ళు నైలాన్ థ్రెడ్స్ వాడతారు. నైలాన్ థ్రెడ్స్ వాడేది అది ఒకవేళ మనకి ఎక్కడన్నా తెగిపోయి కింద పడిపోతే బైక్స్ మీద కానీ నడిచి వెళ్తూ ఉంటే అది మెడకు చుట్టుకొని ప్రాణాపాయం ఉన్నది, అదొకటి. సో దానివల్ల ఇంకొక ఇదేమంటే మన కా బర్డ్స్ ఉంటాయి, పక్షులు. ఆ పక్షులు దీనివల్ల అది వాళ్ళ వాటికి తగిలి ఎగరలేక ఫ్రాక్చర్స్ అవ్వచ్చు, లేక చనిపోవచ్చు. సో కాబట్టి ఈ kites ఎగరేసే దాంట్లో మనం పిల్లల్ని మ్యాక్సిమం డిస్కరేజ్ చేయటం ముఖ్యమని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ ఎగరేసే క్రమంలో ఏదైతే స్లాబు ఇళ్ళ మీద బిల్డింగుల మీద నుంచి ఎగరేస్తారు కాబట్టి ఆ టైంలో ఏం జరుగుద్దంటే ఆ పిల్లలు ఆ కైట్ మీదే కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ దానికి ఆ పిట్టగోడ ఏదైతే లేదనుకో ఆ కైట్ ఇంకా ఇంకా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి సో యాక్సిడెంట్ పడిపోయే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు చెప్పి అందరూ కూడా చక్కగా హ్యాపీగా సంక్రాంతి పండగ చేసుకోవాల్సిందిగా మా పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం.